దేశంలో అతి త్వరలో ఒక ముఖ్యమైన చట్టాన్ని సవరించబోతున్నారు. నిన్న ఆగస్టు పదకొండున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో కొత్త ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టారు. ఇది లోక్సభలో దాదాపు మూడు నిమిషాల్లోనే ఆమోదించబడింది. రాజ్యసభ నుంచి ఆమోదం పొందే రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత ఈ బిల్లు కొత్త చట్టంగా అమల్లోకి వస్తుంది. కొత్త ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదు పాత ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి నిబంధనలను మార్చబోతోంది. ఈ బిల్లులో ఆస్తి పన్నుకు సంబంధించి అనేక మార్పులు చోటు చేసుకుంటాయని సంబంధిత వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఆస్తి పన్నులో వచ్చే మార్పులు మునుపటి నియమాలలో ముప్పై శాతం తగ్గింపును ఎప్పుడు క్లెయిమ్ చేయాలో స్పష్టంగా లేదు. ఇప్పుడు కొత్త బిల్లులో మున్సిపల్ పన్నుల తర్వాత ముప్పై శాతం వరకు తగ్గింపును క్లెయిమ్ చేయవచ్చని స్పష్టం చేశారు. ఈ మార్పును కమిటీ సూచించింది. కమిటీ ప్రకారం ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్లు ఇరవై మూడు, ఇరవై నాలుగులను మరింత స్పష్టంగా చెప్పాలి. నిర్మాణ పూర్వ వడ్డీ అంటే ఇల్లు నిర్మించే ముందు చెల్లించే రుణ వడ్డీ కోసం మినహాయింపు రెండిళ్లకు వర్తిస్తుంది. అది మీ స్వంత ఇల్లైనా లేదా అద్దిల్లైనా. ఉపయోగంలో లేని లేదా చాలా కాలంగా ఖాళీగా ఉన్న వ్యాపార ఆస్తులపై ఎటువంటి పన్ను విధించరు. ఇంటి నుంచి వచ్చే ఆదాయం వృత్తిపరమైన ఉపయోగం కోసం ఉపయోగించినట్లయితే మాత్రమే పన్ను విధించబడుతుందని క్లాజ్ ట్వంటీ నిర్ధారిస్తుంది. పన్ను స్లాబ్లో ఎటువంటి మార్పు లేదు. కొత్త పన్ను విధానం, పాత పన్ను విధానం కోసం పన్ను స్లాబ్ మునుపటిలాగే ఉంది. ఆదాయ పన్ను లేదా పన్ను నియమాలను సాధారణ ప్రజలకు అర్థమయ్యేలా సరళమైన భాషలో వివరించడం. ఇప్పుడు అసెస్మెంట్ సంవత్సరం లేదా మునుపటి సంవత్సరం స్థానంలో ట్యాక్స్ ఇయర్ పరిగణనలోకి తీసుకుంటారు. తద్వారా పన్ను చెల్లింపుదారులు ఐటీఆర్ దాఖలు చేసేటప్పుడు ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. గడువు తర్వాత ఐటీఆర్ దాఖలు చేసినప్పటికీ వాపస్ పొందడంలో ఎటువంటి సమస్య ఉండదు. దీనికి మద్దతివ్వని అన్ని నిబంధనలు తొలగించబడతాయి.